గోవిందా గోవిందా.
ఏమన్నా చెప్పు మరి, చెప్పు. ఓ రాజేంద్ర, ఇక్కడ కాదంట, అక్కడ ఇంకా బాగా చెప్తాను.
ఇదండి ఇప్పుడు మార్నింగ్ సెవెన్ ఫార్టీ అయిందండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మనము ఎక్కడం తిరుమల మెట్లు. ఎన్ని గంటలకు రీచ్ అవుతామో చూడాలి. ఓకేనా? గోవిందా గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
చిన్నగానే వెళ్తాంలే.
ఏదో తీసుకుందాం.
ఏం కల్పన గారు ఎలా అనిపిస్తోంది స్టార్టింగ్లోనే?
వంద మెట్లు ఎక్కాను, దేవుడి దయ.
ఫినిష్ చేస్తారులేండి.
ఫినిష్ చేసా, చెయ్యాలి.
కల్పన గారు పొంగల్ తీసుకున్నారు,
Lakshmi ఏమో
తీసుకున్నా. వేడి వేడిగా ఉన్నాయన్నమాట ఇడ్లీ. వడ కూడా ఇచ్చారండి. ఓయ్ ఓ
కాసేపు మామూలుగా రా. ఇదో నాప్కిన్ తుడుచుకో, నేను రెండు పెట్టుకొస్తా.
అక్కడ టూ ఫిఫ్టీ మెట్లు అన్నీ ఉన్నాయి చూసావా?
వచ్చిందా?
ఒకడు అలాగే దొరికేసాడు మరి. ఒక బుడ్డోడు దొరికేసాడు. గీరేసిందండి. ఇప్పుడు దొరికేసాడు. ఆయన చంపలేదు.
కల్పన గాని కల్పన గారికి బాగా టైర్డ్ అయిందని చెప్పేసేసి నేను మజ్జిగ ప్యాకెట్ కొనుక్కున్నాను. కల్పన గారికి కూడా మజ్జిగే తాగుతున్నారు. అమృతం ఉన్నట్టు ఉందంటండి. పాపం అలసి అలసి సొలసి అమృతం మజ్జిగ ప్యాకెట్.
అమృతం.
వెయ్యి మెట్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. కొంచెం నిదానంగానే, పాపం కల్పన గారు నడవలేకపోతున్నారు. అక్కడక్కడ ఆగుతూ అక్కడక్కడ తాగుతూ ఆ విధంగా మొత్తానికైతే మేము ప్రస్తుతానికి వెయ్యి మెట్లు కంప్లీట్ చేసామన్నమాట. వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ మెట్లు ఎక్కామండి. అంటే సగం కన్నా ఒక్క రవ్వ ఎక్కువ అన్నమాట, అంతే కదా కదా ఇంకా సగం కన్నా తక్కువ ఉంది. ఎప్పటికెక్కాలి అని అనుకోకుండా చూడండి ఎంత హుషారుగా ఎక్కుతున్నారో జనాలు. మేము కూడా హుషారుగానే ఎక్కుతున్నామండి తెలుసా. మధ్యలో శక్తి కోసం నేను మూంఫల్లి తీసుకున్నాను, కల్పన గారేమో మూరి తీసుకున్నారు అనమాట. అప్పుడప్పుడు పట్లు ఇలా వేయాలి కదా, బయట కూర్చొని తినలేక వాళ్ళ షాప్లోనే కూర్చొని తింటున్నాం. మనము తిరుపతిలో ఎక్కడైనా తిరుగుతున్నప్పుడు కొండ మీద నుంచి లైటింగ్లో శంకు చక్రాలు కొండ మీద నుంచి లైట్ లైట్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్ అన్నమాట ఇది. నైట్ టైం అయితే లైటింగ్ బాగుండేది, బట్ ఇప్పుడు డే టైం కాబట్టి మీకు ఎలా ఉన్నాయో చూపిస్తా. ఇదిగో ఇవ్వండి లైట్స్ వేస్తే లైట్లో నైట్ టైం కూడా తీసి చూపిస్తాను ఈసారి. ఇది చక్రం, ఇది తిరునామం, ఇది శంకు. శంకు. అసలు నాకు తెలియక అడుగుతాను, కొండకి భక్తితో ఎక్కడానికి వచ్చామా లేకపోతే ఇలా దొరికిన ఆయన అడ్డమైన గడ్డి తినడానికి వచ్చామా చెప్పండి. మిర్చి బజ్జి అవసరమా? నోరు మూసుకొని మెట్లు ఎక్కి దర్శనం చేసుకొని దిగకుండా ఇందాకేమో మూరి తిన్నాం, ఇప్పుడేమో మిర్చి బజ్జి. ఈ చూస్తే ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాం, తినాలని ఆశ.
గాలిగోపురమా ఇది? గాలిగోపురం కదా. హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. నేను తిరుమలలో నడకదారిలో మెట్ల దారిలో వెళ్తూ ఉన్నాను అనమాట. చాలా మందికి తెలుసో లేదో ఈ విషయం, నాకు కూడా కొత్త అనిపించింది. ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి ఇది అమల్లో వచ్చిందంట. ఇక్కడ ప్లాస్టిక్ ఫుల్ బ్యాన్ ఉందండి. వాటర్ బాటిల్స్ కూడా అమ్మట్లేదు ప్లాస్టిక్వి. మనం తెచ్చినా కానీ చెకింగ్ అప్పుడు తీసేస్తున్నారు. ఇదిగో ఇలా గ్లాస్ బాటిల్స్ అయితే దొరుకుతున్నాయి అనమాట. ఇది కొనుక్కోవాలి. ఇది ఫిఫ్టీ రూపీస్, ఇది ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇదేంటంటే ఇది అయిపోయిన తర్వాత బాటిల్ వాళ్ళకే ఇస్తే థర్టీ రూపీస్ వాపస్ ఇస్తారు మనకు. లేదు ఈ బాటిల్ తీసుకెళ్ళి ఏ షాపులో అయినా ఇవ్వచ్చు అంట. వాళ్ళు వేరే షాప్ వాళ్ళు అయితే ఇరవై రూపాయలే ఇస్తున్నారు. ఈ బాటిల్ మన చేతిలో పట్టుకొని తీసుకెళ్తూ వెళ్తూ మధ్యలో మామూలుగా దేవస్థానం వాళ్ళ వాటర్స్ కూడా ఉన్నాయి కదా ట్యాప్స్, అందులో ఫిల్ చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ లాస్ట్ అయినా షాప్లో ఇచ్చేస్తే లాస్ట్ అయితే మనకు ఇరవై రూపాయలు దొరుకుతుంది. ఏ షాప్లో ఏ షాప్లో తాగామో ఆ షాప్లో మాత్రమే వెనక్కి ఇస్తే థర్టీ రూపీస్ ఇస్తారంటండి. మరి మన బాటిల్స్ ఉన్నాయిలే అని చెప్పేసి పుసుక్కుని పైకి వచ్చేసారు అనుకోండి, తెలియదు కదా. అందుకని ఈ పాయింట్ చెప్దామని ఈ వీడియో అన్నమాట. ప్రస్తుతానికి మేము సగం దూరం గాలి గోపురం దగ్గర ఉన్నామన్నమాట. అవి ఇవి తినేసేసి మళ్ళీ బాటిల్ కొన్నాము. ఇందాక బాటిల్ ఇచ్చేసాము, మళ్ళీ కొందాం. ఆ పాయింట్ చెప్దామని ఈ వీడియో. ఇరవై రూపాయలకి ఎన్ని ఇచ్చారనమాట. చక్కగా కూర్చొని బాస్పెట్లు వేసుకొని ఈ ఫినిష్ చేశాక నడుస్తాం. కల్పన గారేమో అక్కడ కూర్చో ఉన్నాడు, చూపిస్తాను నేను. వద్దండి, ఆవిడ వాటా ఆవిడదే, నా వాటా నాదే. ఎవరికి ఒక పండు అటు ఇటు ఇచ్చేదే లే కదా. మొత్తానికి రెండు వేల ఐదు వందల మెట్లు ఎక్కి వచ్చేసామండి. ఇంకా వెయ్యి వెయ్యి యాభై మెట్లు ఉన్నాయన్నమాట. త్వరగానే ఎక్కామనుకోవాలి ఒక రకంగా, అలసట లేకుండా ఆలస్యం కాకుండా కొంచెం చిన్న చిన్నగా ఎక్కుతూ వచ్చాం. మొత్తానికి త్రీ బై ఫోర్త్ ఎక్కేసాం కదండి. త్రీ బై ఫోర్త్, ఇంకా వెయ్యి యాభై.
వచ్చిందా మారుతి టెంపుల్? అదో మారుతి టెంపుల్.
అది రండి రండి. అదే ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. తిరుమలకి మెట్టదారిలో నడిచి వెళ్ళేటప్పుడు మనం ఈ మధ్య అందరమీ బాగా ఫోన్ పేలకి గూగుల్ పేలకి అలవాటు పడిపోయి ఉన్నాం కదా. ఆ ఫోన్ ఉందిలే, దాంట్లో గూగుల్ పే ఉందిలే, కొట్టొచ్చు అనేసేసి బిందాస్గా అయితే రావద్దండి. అక్కడక్కడ సిగ్నల్ దొరకని దగ్గర మాత్రం పైసలే అంటే డబ్బులే ఇవ్వాల్సి వస్తుంది. అక్కడక్కడ సిగ్నల్ దొరికిన దగ్గర మాత్రం ఫోన్ పే స్కాన్ అది పనిచేస్తున్నాయండి. ఇదిగో ఇలాగ ఎక్కడన్నా లంచ్ కానీ ఏదైనా తినాలని కొన్ని దగ్గర, ఇదిగో ఇక్కడ గాలిగోపురం దగ్గర సిగ్నల్ లేదు, కింద కొన్ని దగ్గరలో సిగ్నల్ ఉన్నింది, అక్కడ మేము ఫోన్ పే చేసేసాము. అలాగనమాట. ఈ పాయింట్ తెలియక మనకు ఫోన్ ఉందిలే దాంట్లో డబ్బులు ఉన్నాయిలే అని పుసుక్కుని వచ్చామంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని కొంచెం డబ్బులు కూడా లిక్విడ్గా మన జోబుల్లో, నా డ్రెస్సుకు జోబులు కూడా ఉన్నాయి అందుకే తెలుసా, కానీ డబ్బులు ఏం వేసుకొచ్చుకోలేదు. తర్వాత ఇక్కడికి వచ్చాక మాకు తెలిసిందనమాట. లక్కీగా కొన్ని డబ్బులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేదంటే ఇబ్బంది అయితే పడాల్సి వస్తుందండి. అదనమాట సంగతి. మొత్తానికైతే మేము ఇదిగో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా పెద్దది, అక్కడ దాకా వచ్చాము. చిన్నగా మెల్లగా ఆయాసపడకుండా ఆవేశపడకుండా మొత్తానికి ఇక్కడ చేరుకున్నాము. ఆ తర్వాత ఇంకేంటంటే నెక్స్ట్ మోకాళ్ళ పర్వతం అన్నమాట. అది ఎక్కేస్తే చేరిపోయినట్టే. అది ఎంతసేపు పట్టుద్దో చూడాలి, మా హుషారుని బట్టి, మేము ఎక్కే స్పీడ్ని బట్టి. అక్కడ కూడా చిన్న క్లిప్పింగ్ తీద్దామని అనుకుంటున్నాం.
జారేవమ్మ.
ఆకలికి అన్నమేనేంటి, కడుపులో కాలిందంటే ఏవైనా పొట్లాకి వెళ్తాయి, తప్పదు, టైం దాటిపోయింది అన్నమాట. అందుకని ఈ మూరితోటి మేము సరిపెట్టుకుంటున్నాం. చాటులతోటి పాపం కల్పన గారికి పొట్టలో పేగులు కురకురా అంటున్నాయి చూడండి. ఎలా యాత్రలంటే అంతే కదూ కదూ కదూ.
పది రూపాయల ఊరికేలే, పది రూపాయలు అంటే లాభం వస్తుంది అసలు మీకు?
అయ్యో వీడియో ఏంటి ఇది? వీడియో ఏం రాదు, ఆడికాడికి అంతే.
ఇక్కడ నుంచి మీ ఇక్కడ నుంచి నడిచి వస్తారా?
మేము పైకి పోయి పై నుంచి మళ్ళా రావాలి.
పైకి వెళ్ళి పైనుంచి. ఇదండి ఇక్కడ కొండ మీద నడకదారిలో ఈ దొరకతాయి ఈ దొరకవు అనేది లేకుండా ఇక్కడ ఈయన, మీ పేరేంటి ఇందుకి?
వద్దు మా వీడియో అన్న పెట్టాము.
ఊరికే పేరు పేరు మీ పేరు
రాజా,
మునిరాజనా? తిరుపతి వాళ్ళు అయితే ఇక్కడే ఆ పేరుండేది కదా. ఇదో పోళీలండి, బొబ్బట్లు అంటల్లా పది రూపాయలంట. బాగున్నాయి, నేను తిన్నా, తీసుకెళ్ళానుగా.
ఇది ఇది మామూలుగా తిన్నోళ్ళు మళ్ళా ఈ ఈరోజు ఐదారు మంది వచ్చారు.
మళ్ళీ కాదు, మీదొక్కటే కనిపించింది నాకు ఫస్ట్ నుంచి వచ్చేటప్పటి నుంచి.
లేదు బాగుంటుంది, ఎక్కడా తినకుండా. లేదు ఉన్నాయి ఇప్పుడు ఐదు నాలుగైదు నాలుగైదు ఉన్నాయి
ఆహా, లేదు లేదు ఎక్కడ కనిపించలేదే.
ఉన్నాయి ఉన్నాయి
అవునా? ఏమో మాకైతే ఇదే ఫస్ట్ కనిపించింది.
తింటున్నా, బాగుంటాయి.
బాగున్నాయి. మొత్తానికి మోకాళ్ళ పర్వతానికి చిన్నగా చేరామండి. కొంచెం కల్పన గారికి హెల్త్ బాగలేకపోవడం వల్ల ఇంతసేపు అక్కడక్కడ ఆగుతూ, అక్కడక్కడ నిల్చొని, అక్కడక్కడ తింటూ అలా చిన్నగా మొత్తానికి అసలైన దానికి చేరాము. ఇది చూడాలా ఎలా ఎక్కుతాము. ఇదొక్కటి దాటేసామంటే ఇంకంతే. మోకాళ్ళ పర్వతం ఇక్కడ ఉంటుంది అసలైన భజన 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 భజన.
ఉరుకుదామా? ఉరుకుదాం మర్రా.
రెండు మోకాళ్ళ మీద అవ్వట్లేదు, వెనక ఫ్లాష్ లైట్ వచ్చింది. ఫ్లాష్. మొత్తానికి మూడు వేల మెట్లు అయిపోయినాయి, ఇంకా ఐదు వందల యాభై మెట్లు అన్నమాట. లాస్ట్కి వచ్చేసాము సక్సెస్ఫుల్గా. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా ఇదిగో లాస్ట్ స్టెప్ వరకు అయితే వచ్చేసామండి. ఇదన్నమాట మా తిరుమల మెట్ల కథ. ఈ విధంగా ఎక్కామన్నమాట మార్నింగ్ టు ఈవినింగ్. కాకపోతే కొంచెం హెల్త్ బాగలేదు కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా తొందరపడకుండా ఎక్కామండి.
కానీ ప్లెయిన్ సర్ఫేస్.